Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇదైతే నా సండే రోజు డే vlog అనమాట. సండే అంతా ఎలా జరిగింది అనేది. అలానే మీకు ముందు వీడియోలో పెట్టాను కదా, నేను కుమారి ములమాకులు తేడానికి వెళ్ళామనేసి నిన్న, అంటే సాటర్డే రోజు వెళ్ళామని పెట్టాను కదా, అది కొంచెం అయితే ఇక్కడ యాడ్ చేశాను అనమాట. చూసారా, కుమారి చాలా చక్కగా గోడెక్కిపోయి మరి ఆకులన్నీ తెంపేసి ఇచ్చింది నాకు. నాకైతే చాలా మంచి హెల్ప్ చేస్తుంది అనమాట. ఏ పని ఉందన్నా సరే గబుక్కున వచ్చి చేస్తుంది. నాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మంచిగా మంచి మంచి పని అమ్మాయి దొరికింది అనిపిస్తుంది నాకైతే మాత్రం. అంటే తన పని కాదు కదా, తను ఏం పని చెప్పినా అదే చేయాలి కదా. అలా కాకుండా ఇంకేదైనా ఎక్స్ట్రా పని చెప్పినా నాకు ఎప్పుడైనా కొంచెం బాగోపోయినా కూడా బాగా హెల్ప్ చేస్తుంది. అలానే నా యూట్యూబ్ ఛానల్లోనే అందరూ కామెడీ చేయమంటున్నారు, నాకైతే కామెడీ చేయడం రాదు అని అంటేనేమో నేను పిల్లలు కలిపి చేస్తాం మేడం సండే రోజున అంటుందన్నమాట. అంటే చిన్న చిన్న వాళ్ళ షార్ట్స్లో గట్రా చూస్తారు కదా, అవి చేస్తామని అంటుందన్నమాట. కాకపోతే రోజు పనికి వెళ్ళిపోద్ది కదా, తనకు అంత ఖాళీ ఉండదు. ఇంకా మా పిల్లలకి సండే ఒక్కరోజే ఖాళీ, ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయాలి అలాగా ఎలా ఉంటుందో. అంటే తనకి భయం ఏం లేదు, చాలా చక్కగా నవ్వుతుంది అనమాట. నవ్వుకుంటూ చేసేది ఏది చేసినా. ఈసారి అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను, ఎలా ఉంటుందో చూడాలి మరి. చూడండి, ములమాకులు ఈవినింగ్ 3కి తీసుకుని వచ్చాం కదా, ఇంకా రేపు ఒలుద్దాంలే అనేసి పక్కన పెడితే మొత్తం ఆకులన్నీ ఆటోమేటిక్ వాటంతట అవే రాలిపోతున్నాయి అనమాట. ఇంకా పనంతా అయిపోయినాక ఒలుద్దాం కదని ఒలుద్దామని ఎలా కూర్చునేసరికి మా చిన్న పాప మా పెద్ద పాప నెమ్మదిగా పక్కకు చేరి నన్ను పక్కకు తోస్తారు. ఇంకేదో వంటగదిలో పని ఉందని ఇలా వచ్చేలోపు మొత్తం ఆకులన్నీ హాల్ నిండా వంపేసి తిడతానని వాళ్ళ డాడీని కూడా తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టారనమాట. వాళ్ళ డాడీ ఉంటే ఏమన్నా అనేసి. మా పిల్లలు తెలివితేటలు అలా ఉంటాయి అసలు, ఇంకా మామూలుగా ఉండదు వీళ్ళతోని. ఏదో సామెత చెప్పినట్టు చిన్న పనికి పెద్ద హడావిడి చేసేస్తారనమాట. ఏ పని చేసినా ఇంతే హడావిడి ఉంటుంది మా ఇంట్లో. ఈ ఆకులనే కాదు, గోంగూర గట్ట తెస్తారు కదా, అది అలిచినా కూడా అంతే, మొత్తం హాల్ అంతా ఇసుకిసుక చేస్తారు. వద్దంటే గొడవ అవుతుంది అనమాట. చూడండి, మొత్తానికైతే ఏదో ఒకలాగైతే ములమాకులు సగం వరకు కింద పంపేసి సగం అయితే నీట్గా ఒలిచేశారు. ఇంకా కార్లు గట్ట ఎక్కడంటే అక్కడ ఉన్నాయి కానీ సరే ఫస్ట్ కడిగేసిన తర్వాత చూద్దాంలే అనేటట్టు కడిగేస్తున్నాను నేను. చూడండి, ఆకులు చేతుల నిండా అలా అంటుకుంటున్నాయి కదా, అసలు నీళ్ళనే పట్టుకోవట్లేదు ఆకులు ఏంటో కానీ. చూడండి, నా చేతి నిండా మొత్తం ఇలాగా ఏదో గమ్లా అంటుకుంటుంది అనమాట. కడిగేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపించింది నాకు. కానీ ములమాకులు అంటే చాలా అంటే చాలా మంచిదంటే హెల్త్కి. నేను యూట్యూబ్లోని ఆరోగ్య సూత్రాలు చెప్తారు చూసారా, వాళ్ళ ఛానల్ అయితే ఫాలో అవుతారనమాట. అయితే వాళ్ళు చెప్పారనమాట, ఆషాఢ మాసంలోనే ములంగాకు కూర తింటే మంచిది, పప్పులేసి వండుకోండి, ఖచ్చితంగా తినాలి, దానివల్ల జ్వరాలు గట్టా రావు అని చెప్పారు. కాకపోతే ఆషాఢ మాసం అయిపోయి శ్రావణ మాసం వచ్చేస్తుంది అన్నప్పుడు తెచ్చుకున్నాం అనమాట. చూడండి, ఆకునైతే ఒకసారి నీట్గా కడిగేశాను. ఆకుకైతే నీళ్ళు అస్సలు పట్టుకోవట్లేదు అనమాట. తామరాకు మీద నీళ్ళు వేస్తే ఎలాగా మెరుస్తాయి అలా మెరుస్తుంది, మరి వెలగారుతాయి ఏమో కానీ. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం పప్పు చేసుకొని మిగతావి అయితే ఎండబెట్టేసి పొడి చేద్దాం కదని కొంచెం ఎక్కువ తెచ్చానమాట. ఇంకా నీట్గా కడిగేసి నీళ్ళన్నీ వడగట్టేసి ఇలా ఒక మంచి టవల్లోనైతే వేసుకున్నాను. కింద చాట కూడా పెట్టాను అనమాట, కింద బేస్ కావాలి కదా అందుకనేసి. చూడండి, బాగా వేసి ఇలా కొంచెం 2-3 సార్లు టవల్తో మెత్తగా పెడితే తడంతా పీల్చేసుకుంటుంది కదా, అందుకనేసి. అలానే ములమాకు కడిగిన గిన్నెలు గట్టా నీట్గా కడిగేసి పెట్టేశాను, ఎందుకు ఎక్కువ అవి ఎక్కువ యూస్ చేయలేదు కదా అందుకనేసి. ఇంకా ములమాకు సంగతి అయితే ఉదయాన్నే చూడొచ్చు అనేసి ఇంకా అందరం రూముల్లోకి వెళ్ళిపోతున్నాము. ఒకసారి మా పిల్లలు ఇల్లంతా ఆకులు ఎలా పంపారో ఒకసారి చూపిస్తాను ఆగండి. ఇదిగోండి కిచెన్ అది, ఇదైతే హాల్లోని. సరే కిచెన్ దగ్గర కిచెన్ కౌంటర్ పైన ఇగోండి కిందన మొత్తం ఆకులను అయితే చిందర వందరగా మొత్తం ఇల్లంతా జల్లారనమాట. ఇంకా ఏ విషయం ఎంత హడావిడి ఉంటుందన్నమాట. ఈ చిన్న విషయం పెద్ద విషయం అని చేయరు, ముగ్గురు కలిసి గోడగోడ చేస్తారు అసలు. ఇంకా నేనైతే ఇప్పుడు మేము నైట్ డిన్నర్ 8 o'clockకే చేసేస్తాం అనమాట. ఇంకా 10 వరకు పిల్లలు చదువుకుంటారు డిన్నర్ అయిపోయిన తర్వాత. ఈరోజు నేను ఈ ఆకులు ఒలుస్తుంటే చదవడం మానేసి పుస్తకాలన్నీ ఇలా వదిలేసి నా దగ్గరికి వచ్చేసారనమాట. అయితే మండే రోజు ఎగ్జామ్ ఉంది, ఇంక నేను అక్కడ కూర్చోపోతే చదవరనేసి నేను అన్నీ ఎక్కడక్కడే ఉంచాను, ఉదయాన్నే క్లీన్ చేసుకోవచ్చు అనేసి. ఇంకా పిల్లలకి చదివించేసి డైరీ కూడా సైన్ పెట్టేస్తున్నాను. నార్మల్గా సండే రోజు బాగా చదవరనమాట. ఈవినింగ్ పిల్లలు పార్క్కి వెళ్తాము అని హడావిడి చేస్తారు. ఇంకో ఒక్క రోజే కదా సండే రోజు నేను చదవమని కూడా చెప్పను. సో అందుకనే ఇంకా నైట్ మొత్తం హోంవర్క్లు అన్నీ కంప్లీట్ చేసి పడుకుని పోయారనమాట. ఇంకా ఉదయాన్నే లేచి అలా బాల్కనీలోకి రావడం అలవాటు కదా, రాగానే మళ్ళీ ఈరోజు మన మొక్కకి అదే మందార పువ్వు మొక్క ఉంది కదా, దానికి 2 మందార పూలు పూసాయి అనమాట. వర్షాకాలం అని ఏమో కానీ చక్కగా పువ్వులు అయితే పూస్తున్నాయి. నాకు ఇలాగ మొక్కలకి పువ్వులు పూస్తే చూడడానికి చాలా ఆనందంగా అనిపిస్తుంది. కానీ మా మొక్కలకి పువ్వులు అరుదుగా పూస్తాయి అనమాట. గులాబీ మొక్కలు అలాంటివి పెడితే కూడా అవి ఇవ్వట్లేదు, ఎందుకంటే కుండీలో కదా. అయితే ప్రియా గారు మనకి ఒక సజెషన్ ఇచ్చారనమాట, కాఫీని నీళ్ళల్లో వేసి మరగబెట్టి కొంచెం విటమిన్ ట్యాబ్లెట్ వేసి అది చల్లారి నాకు మొక్కలకి వేస్తే బాగా పెరుగుతాయని. కాకపోతే విటమిన్ ట్యాబ్లెట్స్ మా ఆయనకి తెమ్మని చెప్తే మర్చిపోతున్నారంట. అది తెస్తే చేద్దాం కదా, నీ కాఫీ పొడి కూడా ఇంట్లో ఉంటుంది కదా కాఫీ పొడి, అది కూడా ఉంది. ఇంకా అలా స్కిప్ అయిపోతుంది, అది మాత్రం చెయ్యాలి, వర్షాకాలం బాగా మొక్కలు పెరుగుతాయి కదా. ఇంకా అలా బయటికి వెళ్ళి కాసేపు మొక్కలతో ఉన్నాక ఇంట్లోకి వచ్చి అంబలు ఒకవైపు, టీ ఒకవైపు, టిఫిన్ ఒకవైపు అన్నీ రెడీ చేస్తాను అనమాట. అది అయిపోగానే ఇంకా నీట్గా స్నానం చేసుకుని దేవుడి గదిలోకి వచ్చేసాను. ఈరోజు అయితే నేను దేవుడి గది ఇల్లు మొత్తం అంతా శుభ్రం చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇది శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, ఈరోజే అమావాస్య అనమాట శ్రావణ మాసంది. ఇంకా ఇప్పుడు వరకు మేము క్లీనింగే చేసుకోలేదు. ఇంకా కుమారికి చెప్తే రేపు ఎల్లుండి మేడం అని చెప్పి ఫైనల్గా ఈరోజు అయితే వస్తానన్నది. ఇంకా పూజ రూమ్ అయితే నేనే చేసుకుంటాను కాబట్టి నేనే చేసుకుందాం అనేసి ఇంకా ఉదయాన్నే లేచి తలకు స్నానం చేసుకొని క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. అదేంటో కానీ ఒక్క నెల రోజులకు ఒకసారి ఇల్లంతా దులుపుకోకపోయినా తుడుచుకోకపోయినా ఎన్నో రోజుల నుంచి దులపనట్టు ఎన్నో సంవత్సరాల నుంచి పాడుపడిపోయినట్టు అయిపోద్ది అనమాట అసలు. చూడండి, నేను 20 days 15 days అవుతుంది పైన షెల్ఫ్స్ అన్నీ దులిపి, ఇంకా చాలా ధూళి పట్టేసింది అసలు. అంటే మేము ఉన్న ఏరియాలో ఎక్కువ కన్స్ట్రక్షన్స్ జరుగుతాయి అనమాట, ఎక్కువ బిల్డింగ్లు కన్స్ట్రక్షన్, దానివల్లనే ఎక్కువ ధూళి ధూళి అయిపోద్ది అసలు. అలానే ఇంకా చాలామంది మన సబ్స్క్రైబర్లు అందరూ హోమ్ టూర్ చేయండి బాగుంటుందని అంటున్నారు కదా. ఇంకా మన చైతన్య గారు కూడా చెప్పారు ఈరోజు. సో అందుకనేసి చేద్దాము, ఇంకొకసారి పై పైన ఇల్లంతా దులిపేసి ఏది ఉందో అది నీటి చూపిద్దాం కదా అనేసి ట్రై చేద్దాం అనేసి ఇంకా ఆ పని ఈ పని శ్రావణ మాసం దులపడాలు అన్నీ చేసేసుకుంటున్నాం ఒకేసారి. చూడండి, ఇంకా ఉదయాన్నే అయితే పూజ పని అయిపోయింది. దేవుడి గదిలో శుభ్రం అయిపోగానే ఇంక ఇంటి ముందు తులసమ్మను కూడా నీట్గా పెట్టుకోవాలి కదా, శ్రావణ మాసం కదా. అందుకని ఇక్కడ నేను దేవుడి గదిలో ఉన్న టైల్స్, అదే దేవుడిని పెట్టుకున్న పలక ఉంది కదా, పాలరాయి పలక, అది ఇంకా తులసమ్మకి సేమ్ ఒకటే పలకలు అనమాట. వాటికి కూడా నీట్గా స్వస్తికి ఓంకారం వేసి కిందన పద్మ ముగ్గు వేస్తాను. అలానే తులసమ్మకి కూడా నీట్గా వచ్చినంతలో చిన్నగా ఇలాగైతే అదే పసుపు కుంకుమలు పెట్టుకొని తిలకం పెట్టుకున్నాను అనమాట. చూడండి ఇలా పెట్టుకున్నాను. అలానే గోరింటాకు కూడా నేను నైట్ పెట్టేసుకున్నాను నేను పడుకునే ముందు. అయితే అందరూ పెట్టుకున్నారు, పిల్లలు మా ఆయన అందరూ పెట్టుకున్నారు, కానీ నేను పెట్టుకోలేదు కదా, ఇంక నేను పెట్టేసుకున్నాను అనమాట. ఎప్పుడు నాకు 3 రోజుల నుంచి ఫ్రిడ్జ్లో ఉండి 4 రోజులు పెట్టుకున్నాను, అయినా సరే బాగా పండిపోయింది చూసారా. నాకు గోరింటాకు ఎప్పుడు బాగా పండుతుంది అనమాట, అదేంటో కానీ. ఇంక ఈ పనులన్నీ అయిపోయి నాకు నీట్గా పూజ కూడా చేసేసుకున్నాను. ఇలా నీట్గా అందంగా అలంకరించుకుంటే ఇంటికి నిజంగా లక్ష్మీ అమ్మవారు వచ్చినట్టు అనిపిస్తుంది కదా, అదనమాట. చూడండి నిన్న నైట్ కడిగి పెట్టుకున్నాను కదా టవల్లో చుట్టేసి ముల్లమాకు, దాన్ని అయితే ఇప్పుడు కొంచెం ఎండలో పెడదాం అనేసి దీన్ని పొడి చేద్దాం అనుకుంటున్నాను కదా. అంటే ఫ్రై చేసేయచ్చంట పొయ్యి మీద పెట్టి, కాకపోతే అలాగైతే కొంచెం పసరవాసన వచ్చినట్టు అవుతుంది. కొంచెం ఎండలో పెట్టి కొంచెం ఎండిన తర్వాత ఫ్రై చేసుకుంటే బెటర్ అన్నారనమాట. అగోండి ఇంటి ముందు కూడా నీట్గా ముగ్గులు పెట్టుకున్నాను ఈరోజు అయితే. ఇంకా దేవుడి కదా అంతా క్లీన్ చేసుకున్నాను కదా, ఇంటి ముందు కూడా బాగా పెట్టుకోవాలనిపించింది. అలానే పూజ కూడా చేసేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత వంట కూడా గబగబా స్టార్ట్ చేస్తాను ఈరోజు, ఎందుకంటే మధ్యాహ్నం మొత్తం ఇల్లు దులపడం పని అనమాట. అందుకని పనులను చకచకా చేసేసుకుంటున్నాను. చికెను ఈరోజు పని ఉందని చెప్పినా కూడా మా ఇంట్లో ఎన్ని రకాల వంటలు వండమని చెప్పారు తెలుసండి. చికెను, మటన్, ఇంకా రాగి సంకటి అనమాట. ఫస్ట్ అయితే రాగి సంకటి చేసేస్తున్నాను. ఇంకా చాలా రోజులు అయ్యింది, ఈ మధ్యన అంబలు కూడా కొంచెం చేయట్లేదు కదా, సరే రాగి ముద్దలు చేద్దాం తింటారు కదా అని పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. అందుకని చూడండి రాగి ముద్దలు చేస్తాను. కొంచెం వేడిగా ఉన్నప్పుడు చుట్టాలి కదా, దానితో ఫోన్లో కొంచెం స్టోరేజ్ అయిపోవడం వల్ల అది తీయలేదు. ఇంకా రాగి పిండి వాటి వేడి వేడి నీటిలో వేసి అది బాగా ఉడికిపోయినాక ఇలా ఉండలా చుట్టాను అనమాట 2 పూటలకి. ఇంకా చికెన్ మటన్ కూడా వండేసుకున్నాను అనమాట. అది కూడా వీడియో తీయలేదు, ఎందుకంటే ఈరోజు నాకు క్లీనింగ్ పని ఉందని చెప్పాను కదా, ఇంకా దానివల్ల ఇవన్నీ వీడియోస్ తీయలేకపోయాను. ఇదిగోండి ఇది చికెన్ ఫ్రై, ఇదేమో మటన్ పులుసులా చేశాను కొంచెం గ్రేవీలాగా, ఇది రసం. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళైతే ఈరోజు నాటుకోడి పులుసు పంపించారు. అదేంటో కానీ మేము ఎప్పుడు వండుకున్నా సరే కరెక్ట్ కాంబినేషన్ పంపిస్తున్నారు వాళ్ళైతే. బోనాల పండుగ రోజు మేము నాటుకోడి పులుసు చేసాం, కానీ ఇంకా రాగి ముద్దలు అయితే చేయలేదు, ఎందుకంటే ఆ రోజు బయటికి వెళ్ళి వచ్చేసరికి చాలా చిరాకు అయిపోయి ఇంకా చేయడానికి అంత ఓపిక రాలేక. ఇంకా ఇప్పుడు నార్మల్గా మటన్తో అయినా తినేయచ్చు కదా, బాగుంటుంది ఎలా తిన్నా కూడా టేస్ట్, సరే అని చేసుకున్నాం అనమాట. చూడండి చక్కగా నెయ్యి వేసి కలిపాను అనమాట. అంటే బాగా ఉడికిపోయిన నెయ్యి చేతి నిండా రాసుకొని ఉండలు చుట్టాను, భలే టేస్టీగా ఉందనమాట. ఇంకొంచెం ఇలా లోతుగా చేసుకొని దాంట్లో మటన్ కొంచెం, చికెన్ కొంచెం, ఇంకా అలానే మా ఫ్రెండ్ వాళ్ళు పంపించారని చెప్పాను కదా నాటుకోడి పులుసు, అగోండి అది కొంచెం వేసేసుకుంటున్నాను. ఈరోజు అయితే ప్లేట్లన్నీ తోమడానికి ఉన్నాయని చెప్పేసి కొత్త ప్లేట్ తీసాను అనమాట. ఇవి వాడట్లేదు, రోజు వాడిన ప్లేట్లు అయితే పాతగా అయిపోయాయి కదా, ఇంకా వాటితో కొన్ని ప్లేటే కానీ ఇది వాడక చూసారా తెల్ల మెరిసిపోతుంది. ఇంకా నావి కొత్త సామాన్లు అన్నీ కూడా ఇలానే కొంచెం కొంచెం గీతలు పడిపోయి పాతవైపోయి అప్పుడే. ఇంకొన్ని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. ఇలా రాగి ముద్ద తిని, రాగి ముద్ద చాలా బాగుంటుంది టేస్ట్, ఒక 2-3 సార్లు తిన్నామంటే కరెక్ట్గా కనెక్ట్ అయిపోతుంది దానికి. మా పిల్లలకు కూడా బాగా నచ్చిందంట.
ఇంకా లంచ్ అయిపోగానే ఇంకా చూడండి వచ్చిందనమాట కుమారి, మొత్తం గోడలు ఎక్కిపోయి మరి తుడిచేస్తుంది నీట్గా. ఇంకా తుడిచిన వీడియో అయితే తీయలేదు. మేము నీట్గా బట్టలు అన్నీ సర్దుకొని తుడుచుకొని లాస్ట్లో ఫైనల్గా ఇల్లు కూడా ఉత్తేసుకుంటున్నాము. ఇంకా మళ్ళీ ఈవినింగ్ వచ్చిందనమాట ఇల్లు ఒత్తడానికి గట్ట. ఇంకా మొత్తానికి ఈవినింగ్ 7 వరకు నెమ్మదిగా పై పైన ఒత్తేసుకున్నాము. కొన్ని స్ప్రౌట్స్ అయితే ఈ మధ్యన ఇలా హోల్స్ గిన్నెలో వేస్తున్నాను అనమాట. దానివల్ల అయితే ఎక్కువ మొలకలు వస్తున్నాయి అనమాట పెద్దగా. మనకు చెప్పాను కదా షార్ట్లోని నేను మొలకలు తయారు చేసుకుని వీడియో పెడితే క్లాత్కి చుట్టేసి, అయితే మనకి ఒకళ్ళు సబ్స్క్రైబరే కామెంట్ చేశారనమాట, అక్కేలాగా హోల్స్ ఉన్న బౌల్లో వేసుకోండి బాగా వస్తుంది అనేసి. ఇంకా ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. అలానే ఉదయాన్నే వండినవన్నీ ఉన్నాయన్నమాట. నైట్కి ఏం వండక్కర్లేదు. ఇదిగోండి చికెన్ ఫ్రై ఉంది, మటన్ కూర ఉంది, రాగి ముద్దలు ఉన్నాయి. ఉదయాన్నే టిఫిన్లో ఇడ్లీ వండాను కదా, ఇడ్లీలు కూడా 2 మిగిలాయి. ఇంకా కుమారి మొత్తం అన్నీ కడిగేసింది అనమాట, అన్నీ ఓ దగ్గర నీటి పెట్టేసి అన్నంలో ఇడ్లీలు వేసింది. అలానే కొన్ని వేడి నీళ్ళు తాగేసిన తర్వాత టీ కూడా పెట్టుకొని తాగేసాము. ఆ రోజు ఫ్రెండ్షిప్ డే అయ్యిందనమాట. ఇంకా మా షమ్మి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కట్టడానికి వచ్చారనమాట. ఇంకా పిల్లలందరూ ఉన్నారు కదా అనేసి ఇలా మురి మిక్చర్ అయితే తయారు చేస్తున్నాను. ఇంకా మురీలు అయితే ఎప్పుడు ఉంచుతాను అనమాట, మురీలు అటుకులు అలాంటివన్నీ ఉంచుతాను, పిల్లలు ఎప్పుడైనా ఈవినింగ్ తినాలంటే తింటారు కదా అనేసి. ఇంకా దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మురీల్లో కొంచెం ఉప్పు కారం వేసుకున్నాను. అలానే శనగపలుకులు కూడా వేపేసి పెట్టాను అనమాట పక్కన. ఇంకా నేను ఈ మురి మిక్చర్లు గట్రా ఎప్పుడు బయట అస్సలు కొననమాట. నాకు ఇలా కట్ చేసి అలాగా పచ్చి పచ్చిగా వేసిస్తే అసలు తినబుద్ధి అయ్యదు బయట. ఇంకా ఎందుకు వచ్చింది తలనొప్పులు, అసలు నేను బయట అయితే చాలా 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 తక్కువ మురి మిక్చర్ కొనడం. పానీపూరి అయితే రేర్ అనమాట, తింటాం తినమని అనట్లేదు కానీ పానీపూరి చాలా తక్కువ, మురి మిక్చర్ అయితే అస్సలు ఛాన్స్ లేదనమాట. ఇక కొంచెం చూడండి పల్లీలు అన్నీ వేపేసాను కదా, కొంచెం తొక్కలు తీసి అన్నీ కలిపేసాము. ఈలోపు మా చిన్న పాప వచ్చిందనమాట, మమ్మీ నేను చేస్తాననేసి. ఇంకా పల్లీలు ఉల్లిపాయలు అన్నీ వేసిన తర్వాత కొంచెం నిమ్మకాయ కూడా పిండేసి అన్నీ బాగా మిక్స్ చేస్తాను. టేస్ట్ చాలా బాగా వస్తుంది, బయట ఎలా చేస్తాం అలానే వస్తుంది అనమాట. ఏదైనా బయట కన్నా టేస్ట్ ఉన్నా లేకపోయినా మన ఇంట్లో చేసుకునేది చాలా బెటర్ అనమాట మ్యాక్సిమం. ఇంకా నాకైతే అలానే అనిపిస్తుంది. ఇంకా కొంచెం కొంచెం మా చిన్న పాప చేసి పక్కకి వెళ్ళిపోయింది అనమాట. తర్వాత అయితే నేను కలిపేస్తున్నాను నీట్గా. మురి మిక్సర్ మాత్రం బాగా కలుపుకోవాలి, కలుపుకుంటేనే అన్నీ బాగా మురికి పట్టి టేస్ట్ బాగా వస్తుంది అనిపిస్తుంది నాకైతే. చూడండి అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు తినేటప్పుడు తగిలితే టేస్ట్ భలే అంటే భలే ఉంటుంది. నాకు కూడా మురి మిక్సర్ చాలా అంటే చాలా ఇష్టం అసలు. ఈవినింగ్ ఎప్పుడైనా తినాలంటే ఇలాంటివి తయారు చేస్తారనమాట. మురి మిక్చరు, అటుకులు మిక్చరు, స్ప్రౌట్స్ ఫ్రై అలాంటివి ఏమైనా. స్ప్రౌట్స్ అయితే ఈ మధ్యన ఎక్కువ ఇస్తున్నాను అనమాట, అందుకనే మాట మాటకి నానబెడుతున్నాను. ఇదిగోండి మురి మిక్సర్ అయితే బాగా రెడీ అయిపోయింది అనమాట. బాగా కలిపిన స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఫస్ట్ అయితే నాకు ఒక బౌల్లో వేసి ఇచ్చి మమ్మీ అంటుంది మా చిన్న పాప. చూడండి తనకైతే ఇలా వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ లాగా అనమాట. స్నాక్స్ తినేసిన తర్వాత ఇంకా మా చిన్న పాపవి గిఫ్ట్లు వచ్చాయి కదా బర్త్డేకి, అవి ఓపెన్ చేద్దాం మమ్మీ, అక్కవైతే చూపించి వేరేగా వీడియో పెట్టావు కానీ అదైతే పెట్టినా పెట్టలేదని పెద్ద హడావిడి చేసేస్తుంది అనమాట. రేపు ఎగ్జామ్ ఉందని చెప్పాను కదా, ఇంకా ఈవినింగ్ అయితే మరొకసారి బుక్స్ తీసిందనమాట, చదువుకుంటూ తింటాను మమ్మీ అనేసి. ఇంకా ఇదనమాట సంగతి.
తనకు బౌల్లోనే వేసి స్పూన్ పెట్టి ఇచ్చాను. ఇంకా చదువుకొని తింటాను అన్నది. చిన్న పెద్ద పాప అయితే తీసుకుని వెళ్ళిపోయింది అనమాట బయటికి, ఇంకా అందరితో తింటాను మమ్మీ అనేసి. చూడండి కుమారి అయితే అంత నీట్గా చేసిందో. అప్పుడే మేము కంగాలు చేస్తాము. ఇంకా అక్కడ తీసిన సామాన్లు అక్కడ నీట్గా సర్దిస్తాం అనమాట. ఎందుకంటే ఉదయాన్నైనా నేనే చేయాలి కదా, అందుకనేసి ఇంకా కెమెరా స్టాండ్ కెమెరా ప్లేస్లో పెట్టేశాను, అదే స్టాండ్ ప్లేస్లో. ఇంకా ఎక్కడ పక్క నీట్ సర్దేశాను. ఎక్కడిదైతే వీడియో ఆపేద్దాం అనుకుంటున్నాను. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye, good night.